హలో,
ఎవరండి?
ఏంటి పేరు ఏంటి?
ఏం సార్?
గోపే.
అర్థం కాలేదు సార్, పెద్దగా మాట్లాడి డిస్టర్బెన్స్ వస్తుంది మీ దగ్గర. మీ దగ్గర డిస్టర్బెన్స్ వస్తా ఉంది, కొంచెం పెద్దగా మాట్లాడండి సార్.
వినప వినిపిస్తలేదండి.
మీకు వినిపిస్తలేదా? నాకు బా చెప్పండి చెప్పండి ఏంటి విషయం?
పేరేంటి?
ఎవరు? నా పేరా? నా పేరు గోపి అండి.
గోపి. ఏం చేస్తారు సార్ మీరు?
నేనా? ఎందుకు సార్ ఏమైనా పని ఇస్తారా ఏంటండి? పని ఏమైనా ఇస్తారా నాకు?
పని ఏం లేదు కదా, ఏం లేదు కదా. మేము కూడా హిందువులమే,
మరి లేనప్పుడు నన్ను అడగటం ఏంటి సార్ మీరు ఏం చేస్తారని?
మేము మేము హిందువులమే. కానీ నీవు నీ వాళ్ళ దేవుణ్ణి గెలికి మన దేవుళ్ళని తిట్టిపించుకుంటావు కదా.
ఆ? వా- ఏ దేవుడు?
నువ్వు క్రిస్టియన్ దేవుళ్ళని గెలికి అది ఇది అని.
క్రిస్టియన్ దేవుణ్ణి తిట్టానా నేను?
ఆహా, దేవుడు ఎట్లా పుట్టిండు, ఎవరికి పుట్టిండు అంటే మన దేవుళ్ళకు ఉన్నారా?
ఆ, అర్థం కాలేదు.
ఎవరి పేరని చెప్పగలవా?
మన దేవుళ్ళు అంటే ఎవరండి? మన దేవుళ్ళు ఎవరండి?
ఎవరు లేని నువ్వు దేవుళ్ళు అంటావా?
కాదండి, ఇప్పుడు మన దేవుళ్ళు ఎవరో పేరు చెప్పండి ఫస్ట్ మీరు.
అదే రాముడు కృష్ణుడు ఎవరు ఎప్పుడు పుట్టిండ్రు, వాళ్ళు ఎప్పుడు పుట్టిండ్రు చెప్పగలవా?
మీకు ఆ, ఆ. ఉంది కదా, రాముడు డేట్ ఆఫ్ బర్త్ ఉంది, కృష్ణుడి డేట్ ఆఫ్ బర్త్ ఉంది, శ్రీరామనవమి.
ఎప్పుడు చెప్పు చెప్పు.
ఇప్పుడు శ్రీరామనవమి ఏం చేస్తారు మీకు ఐడియా ఉందా? నవమి రోజు చేస్తారు, నవమి రోజు పుట్టాడు.
అదే నవమి చేస్తాడు చేస్తాడంటే ఏ డేట్ ఏ డేట్న పుట్టిండు?
డేట్లు లేవండి పూర్వం ఓన్లీ నవమి దశమి ఇట్లా మన క్యాలెండర్, మన క్యాలెండర్ తెలుగు క్యాలెండర్ వేరు ఉంటుందండి, ఇంగ్లీష్ క్యాలెండర్ ఇంగ్లీష్ క్యాలెండర్ డేట్లు ఉంటుంది. మన తిథుల ప్రకారం చేసుకుంటాం మనం.
మళ్ళీ వాళ్ళకు కూడా కట్టే ఉంటుంది కదా.
ఎవరికి
అది వాళ్ళకి ఇంకా పూర్వం క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అని వచ్చేసింది.
సార్? ఇప్పుడు ఒక్క నిమిషం ఒక్క నిమిషం మీరు వినాలండి. మీరు ఒకసారి నేను చెప్పేది వింటే మీకు క్లారిటీగా అర్థమైంది.
నే నీవు చెప్పిందే కాదు, నేను చెప్పింది నేను.
ఇప్పుడు నువ్వు చెప్పింది వినాలా? ఏ జీతం ఏమైనా ఇస్తున్నారా ఏందండి నాకు? మీరు చెప్పినట్టు ఏంటంటే జీతం ఏమైనా ఇస్తున్నారా? మీ ఇంట్లో పని ఉన్నాయని మీరు చెప్పినట్టు ఏంటానికి?
ఆహా, నీవు అరే ఏ ఏది లేనిపోని గెలికి తిట్టిపిచ్చేది అదొకటి.
కాదయా, నువ్వు ఫోన్ చేసి నేను చెప్పినట్టు ఏంటంటే నువ్వు మా మా పై మా పై అధికారి ఏమన్నా, లేకపోతే నువ్వేమన్నా ఈ పోలీసు లేకపోతే సీఎం నువ్వు చెప్పినట్టు నేను వినటానికి? నువ్వు నువ్వు ఫోన్ చేసి మరి నీ డౌట్ వచ్చి నీకు నేను ఫోన్ చేసినా నువ్వు నాకు ఫోన్ చేసినవా?
నీవు చెప్పేది నేను వినటానికి నేను కాదా, నేను చెప్పేది నీవు వినటానికి కాదు.
నిజం చెప్పు.
నేనే చేసిన.
మరి నీకు చేసినప్పుడు నీ డౌట్ అడిగినప్పుడు నేను చెప్పాల్సిన బాధ్యత నాకుందా లేదా? నువ్వు చెప్పింది నేను ఎందుకు వినాలా?
చెప్పు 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 చెప్పు
అడ్డగోలుగా మాట్లాడకయ్యా, మనిషిగా మాట్లాడు.
చెప్పు చెప్పు.
ఏంది ఇప్పుడు నీ డౌట్ ఏం చెప్పు ఫస్ట్.
నీ చెప్పు మళ్ళా మళ్ళా నా చెప్పకు, నీ చెప్పు ముందు.
నేను అది ఒకటే చెప్తున్నా, మనమంతా మంది తిథుల క్యాలెండర్, మన తిథుల ప్రకారం నక్షత్రం ప్రకారం మనం చేసుకుంటాము. అర్థమైందా? ఒక పంచాంగం తీసుకుంటే కరెక్ట్ గా మూడు వందల అరవై ఐదు రోజులు ప్లస్ దాన్ని మిగులు అంటారు. ఆ మిగులు కూడా మన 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 దాంట్లో చూపించాం, మన పంచాంగంలో ఎప్పుడు కొన్ని వేల సంవత్సరాల క్రితమే చూపించాం. సూర్యుడు భూమి చుట్టూ భూమి సూర్యుడి చుట్టూ తిరుగుతుంది మూడు వందల అరవై ఐదు రోజులు అని ఇరవై మూడు గంటల ఇరవై మూడు గంటల యాభై నాలుగు నిమిషాల యాభై నాలుగు నిమిషాల యాభై నాలుగు సెకండ్లు వస్తుంది. ప్రతిరోజు కూడా నాలుగైదు నాలుగైదు సెకండ్ల గ్యాప్ ఉంటుంది. ఇరవై నాలుగు గంటలు సూర్యుడి చుట్టూ తిరగడు భూమి. ఇలాంటి క్యాలిక్యులేషన్లను ఎప్పుడు స్పష్టంగా మన పంచాంగాల్లో చెప్పారు. ఆ ప్రకారం మన తిథుల ప్రకారం నక్షత్రం ప్రకారం మన బర్త్డేలు చేసుకుంటాం. మన క్యాలెండర్ అది, మన క్యాలెండర్ తిథుల ప్రకారం చేసుకుంటాం మనం. అర్థమైందా? అందుకని రాముడు రాముడు బర్త్డే కానీ రా వినయ్యా బాబు వినవయ్యా, నువ్వు ఫస్ట్ విను.
అయితే వాళ్ళ వాళ్ళు ఏమంటారు, ప్రపంచం అంతటా
నువ్వు ఆ డౌట్ అడిగినా నన్ను చెప్పనే శాంతం, నువ్వు మధ్యలో దొరుకువే. ఇప్పుడు తిథుల ప్రకారం మనం చేసి శ్రీరామ నవమి నవమి రోజు చేసుకుంటాం, డేట్ ప్రకారం కాదు చేసుకునేది మనం.
మళ్ళా డేట్ లేదు కదా,
ఒరే స్వామి ఏం చెబుతున్నా అర్థమవుతుందా నీకు? మైండ్ ఉందా దొబ్బిందా?
మైండ్ మైండ్ దొబ్బి కాదు, డేట్ లేదు.
దొబ్బి కాదయా మరి.
వాళ్ళ డేట్ అడుగుతారు, నువ్వు డేట్ అడిగితే చెప్తావా?
ఇప్పుడు మనం తిథుల ప్రకారం చేసుకుంటాం, తిథుల ప్రకారం చేసుకుంటాం మనం, డేట్ల ప్రకారం చెయ్యం.
డేట్ అడిగితే నీవు డేట్ అడుగుతున్నావు, ఏ డేట్ నన్ను అంటున్నావు. డేటు క్రీస్తు శకం క్రీస్తు పూర్వం అని ప్రపంచం అంతా వ్యాపించింది.
బాబు ఒకసారి వింటవా నేను చెప్పేది? నువ్వు నేను ఒక మాట చెప్తా, అవి మనం చెయ్యము, అవి చెయ్యము.
క్రీస్తు శకం క్రీస్తు పురుషు అని ఏంది, క్రీస్తు పుట్టిన కాడ వచ్చింది కదా.
డేట్ల ప్రకారం మన బర్త్డేలు కానీ మ్యారేజ్లు కానీ మన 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 మనం చెయ్యము, మన గుళ్ళో కూడా చేయరు డేట్ల ప్రకారం.
అంటే ఈ దేశం వరకే ఇది వర్తిస్తుందా?
అవును, ఈ దేశం మటుకే వర్తిస్తుంది.
మళ్ళీ అవతల దేశాల్లో కూడా బలంగా నమ్ముతుంది కదా.
అవతల దేశాలు వాళ్ళు పాట వాళ్ళకి తెలియదయ్యా, వాళ్ళకి నాగరికత లేదు అప్పట్లో.
అంటే ఈ దేవుడు దేవుడు అనేటి వాడు ఈ దేశం వరకేనా?
ఒరే బాబు ఇంట అప్పట్లో నాగరికత లేదు వాళ్ళకి.
అరే ఈ దేశం వరకేనా మన దేవుడు?
ఎందుకు ప్రపంచమంతా ఇండోనేషియా పోయి మొన్న మొన్న ఈ మధ్య, ఒరే బాబు వింటావా నువ్వు వినవా?
మళ్ళీ ప్రపంచం అంతా ఎందుకు నమ్ముతారు? ప్రపంచం అంతా ఇది నమ్మరు కదా.
నువ్వు ఒక నిమిషం విను, ఆగు, ఒక నిమిషం ఆగు. ఇండోనేషియాలో మొన్న త్రవ్వకాలు జరిపితే వినాయక విగ్రహం బయటపడింది. బ్యాంకాక్ లో బ్యాంకాక్ లో మన త్రవ్వకాలు జరిపితే విష్ణువు యొక్క విగ్రహాలు బయటపడినాయి. అమెరికాలో బ్రహ్మదేవుడి యొక్క విగ్రహాలు బయటపడినాయి. ప్రపంచం మొత్తం ఎక్కడ తవ్వినా సరే హిందూ దేవ విగ్రహాలకు సంబంధించి బయటపడుతున్నాయి.
మళ్ళీ ఇదెందుకు వాడలేదు?
చెక్ చేసుకో, నువ్వు గూగుల్కి వెళ్ళి చెక్ చేసుకో, ఎక్కడెక్కడ ఏ విగ్రహాలు ఉన్నాయో చెక్ చేసుకో.
అరే మళ్ళీ ఇదెందుకు వాడలేదురా బాబు? వీళ్ళు పుట్టుక దినం మూడు వందల ముప్పై కోట్ల దేవతల దేవుళ్ళది మన పేర్లు ఎందుకు వచ్చిలేవు?
ఎవడ్రా నీకు చెప్పింది మూడు వందల ముప్పై కోట్లని? ఎవడ్రా నీకు చెప్పింది? ఎవడు ఎవడ్రా పనికి మాలి నాకు చెప్పింది?
అరే రాసుకొని ఉండరు కదరా నాయన.
ఎక్కడ రాశారా? ఏం చదువు అక్కడ? ఏం రాశారు చదువు నువ్వు? ఏం రాశారో చదువు అక్కడ? నువ్వు అన్నావు ఏం రాశారు చదువు అక్కడ?
ఎక్కడ
ఎక్కడ నువ్వు అన్నావు కదా ముప్పై మూడు కో ఏమన్నావు చెప్పు, కోట్ల దేవతలు.
ఎవడు చదువుతున్నారా? మనకు చదవనికి ఇచ్చినోడు ఎవడురా? భగవద్గీతలు అన్ని బాపనోడే వాడే చదివితే మనకెవడు ఇచ్చిండ్రా?
భగవద్గీతలో బాపనోడు ఉన్నాడా? ఎక్కడ బాపనోడు అనే పేరు భగవద్గీతలో చూపించరా?
ఎక్కడ ఎవడు రా చదివేది? ఎవడురా చదవని తినోడు ఎవడురా?
అరే భగవద్గీతలో బాపనోడు అనే పేరు నువ్వు చూపించరా?
నీ యవ్వ నువ్వురా పనికి మాలి నా కొడక అని.
ఓళ్ళ అరే బానికమ్మ, అరే లేవనెత్తి తిట్టి తీయకరా లుచ్చగా, లేవనెత్తి నీ వాళ్ళను కాదు.
అరే నీ భార్య నీ చేత కడుపు చేయించుకోవాలా పక్కనోడి చేత కడుపు? అరే నేను అడిగిందని చెప్పరా, నీ భార్య నీ చేత కడుపు చేయించుకుంటుందా పక్కనోడి చేత కడుపు చేయించుకుంటుందా?
వాడు దేవుడు, ఆ దేవుడు ఎట్లా పుట్టిండు, ఇటు దేవుడు ఎట్లా పుట్టిండు అంటే అరే ముప్పై మూడు కోట్ల దేవతలు ఎట్లా పుట్టిండు అనేది ఎట్లా మళ్ళీ తిట్టిపిస్తావు కదరా.
అరే నేను అడిగిన దాన్ని చెప్పు, నీ భార్య నీ చేత కడుపు చేయించుకుంటుందా పక్కనోడి చేత కడుపు చేయించుకుంటుందా? నేను అడిగిన దాన్ని సూటిగా చెప్పు.
కాదురా బాడే కొడుక, ఒకరిని ఒకరిని అని ఒకరిని మనం తిట్టిపించుకోవద్దు
మరి మేరీ ఎట్లా చేయించుకుందిరా పిచ్చి నా కొడక? మేరీ ఎట్లా చేయించుకుందిరా పిచ్చి నా కొడక? వేరే వాడితో కడుపు ఎట్లా చేయ, మొగుడు బతికుండా వేరే వాడితో కడుపు ఎలా చేయించుకుంది?
లుచ్చగా.
పరిశుద్ధురాలు ఎలా అయిందిరా?
నిన్ను నేను తిడితే నన్ను నీకు తిడతావు కదరా, నిన్ను నేను తిడితే నన్ను తిడతావు, అంత బూతులు తిడతావు ఎవరా వాళ్ళని మాత్రం.
మరి నీ అమ్మో నీ తల్లి కనుక పరిశుద్ధాత్మ కడుపు చేయించుకొని పిల్లల్ని కంటే అప్పుడు మేరీ కూడా పతివ్రత, నేను ఒప్పుకుంటా.
వాళ్ళు మనుషులే, వాళ్ళు కూడా
నీ అమ్మ మాత్రం మీ నాన్నతో కడుపు చేయించుకోవాలి, ఊళ్ళో వాళ్ళు మాత్రం వేరే పరిశుద్ధాత్మతో కడుపు చేయించుకోవాలా?
నీ మీ అమ్మ మీ అమ్మ చేపించుకుంటలేదారా?
అరే హిందూ గ్రంథాల ప్రకారం, హిందూ దేశం ప్రకారం అందరూ కూడా భర్తతోనే కాపురం చేసి పిల్లల్ని కంటారు.
మీ అమ్మ చేపించుకుంలేదు. అరే ఆ ఊరా లుచ్చా కొడుక, ఒకరిని తిట్టకు, ప్రేమతోనే చెప్పురా లుచ్చా కొడుక, ప్రేమతోనే చెప్పు.
ఒక్క మేరీ మాత్రం మేరీ మాత్రం వేరే వాడితో కడుపు చేయించుకుంది కాబట్టి దాన్ని వ్యభిచారిణి అన్నారు రా బాబు, నేను అనలేదు, యూదులే అన్నారు.
అరే ఏ విచారం, అరే అరే అట్లా వ్యభిచారం అంటే ఇదే
వాళ్ళ దేశంలో పుట్టిన యూదులే అన్నారు మేరీ వ్యభిచారిణి అని చెప్పి. నేను అనలేదురా బాబు అని చెప్తున్నా నీకు పక్క నుంచి.
బ్రహ్మదేవుని బిడ్డ ఎవర్రా? బ్రహ్మదేవుని బిడ్డతో వ్యభిచారం చేసినట్లు కదరా లుచ్చా నా కొడుక. వాళ్ళు మనల్ని ఎత్తి సూపర్రా, ఇంత లుచ్చగాడ ఉన్నావు రా.
బ్రహ్మ బ్రహ్మదేవుడి పెళ్ళ, అరే బ్రహ్మదేవుడి భార్య అన్నావు, బ్రహ్మదేవుడి తల్లి పేరు చెప్పరా?
అవునరా. అరే అరే ఓరేరా, అరే లుచ్చగా, మీ అబ్బ మీ అమ్మను గాడిద దెంగితే పుట్టినావా, గాడిద దడ్డి పెడితే పుట్టినావా?
కాదురా నీ అమ్మ తాగుబోతు లంజా కొడకని ఏం మాట్లాడినావురా నా కొడక? నువ్వు హిందువు అంటరా? నువ్వు హిందువా? నువ్వు హిందువు అంటరా?
అవును కాదు. అరే నువ్వు తిట్టిపిస్తున్నావు కదరా లుచ్చా కొడుక, నువ్వు తిట్టిపిస్తున్నావు కదా.
అరే యేసు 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 వ్యభిచార పుత్రుడు అనరా నువ్వు హిందువు అయితే అనరా?
నీ అవ్వ లుచ్చా నా కొడుక.
నీ అవ్వ ఎర్రి పుకులంజా కొడక.
అరే నువ్వు గాడిద దడ్డి పెడితే గాడిద దడ్డి పుట్టినట్టున్నావు కదరా, నువ్వు గాడిదలా కొరులుతావు,
అరే నీకు దమ్ము లేదా? క్రైస్తవుడు అని చెప్పుకునే దమ్ము లేదంటరా నీకు?
గాడిదలా కొరులుతావు రా.
నేను హిందువు అని గర్వంగా చెప్పుకుంటున్నాను రా, మగాడిగా బతుకుతున్నా నేను, కొజ్జావాళ్ళగా బతుకుతున్నావు నువ్వు.
అవునరా తిట్టి, అరే ప్రేమతోనే చెప్పురా లుచ్చా కొడుక, ప్రేమతోనే చూస్తారా.
అరే నువ్వు క్రిస్టియన్ క్రిస్టియన్వా నువ్వు హిందువా చెప్పరా ఇప్పుడు స్టేట్మెంట్ ఎవరు? నువ్వు క్రిస్టియనా హిందువా?
బూతులు బూతులు మాట్లాడితే వస్తుందా రా నా కొడుక?
నువ్వు క్రిస్టియనా హిందువా? నువ్వు క్రిస్టియనా హిందువా? అరే అడిగిందని చెప్పరా.
పెట్టేసా పెట్టే నీ లుచ్చా నా కొడుక.
నేను మగవాళ్ళతో మాట్లాడుతాను రా, నీలా కొజ్జానా కొడుకులతో మాట్లాడను.
బూతులు నేర్చుకున్నావురా, ఏడ నేర్చుకున్నారా బూతులు? మొత్తం నువ్వు నోటికి వస్తేనే బూతులు నేర్చుకున్నావురా, చస్తావా బతావురా నువ్వు?
నువ్వు హిందువా క్రిస్టియనా? నువ్వు హిందువా క్రిస్టియనా? బైబిల్ నుంచి నేర్చుకున్నాను రా. అమ్మని అక్కని చెల్లెల్ని కూతురుని దెంగమని చెప్పింది బైబిల్, అయ్యే అయ్యే నేర్చుకున్నాను నేను, నేర్పిస్తున్నాను అందరికీ.